Jagan press మీట్లో అయితే చెడుగుడు ఆడేశాడండి చంద్రబాబు నాయుడు అయితే. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే రాయలసీమని తాకట్టు పెట్టేశాడు. ఒక రకంగా చెప్పాలంటే చరిత్రహీనుడిగా మిగిలిపోతున్నాడు సీఎం చంద్రబాబు నాయుడు అయితే గట్టిగా అయితే కామెంట్ అయితే చేసేసుకొచ్చాడండి. ఇది ఖచ్చితంగా వాస్తవం అండి. ఎందుకంటే చరిత్రలో చాలా చాలా దారుణమైన ఒక ఎందుకంటే ఒక తప్పిదం అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు చేసింది. ఎందుకంటే డైరెక్ట్గా ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలో, తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీలో డైరెక్ట్గా వచ్చేసి చంద్రబాబు నాయుడు తోటి నేను మాట్లాడి ఏదైతే రాయలసీమ ఎత్తిపోతలకు సంబంధించి ఉందో ఆ నీళ్లు మీరు తీసుకోకూడదు, దాని గురించి మీరు ఆ ప్రాజెక్ట్ ఆపేస్తేనే మీతోటి వచ్చి చర్చలు చేస్తామని చెప్పుకొచ్చారు. ఏం చర్చలు ఉంటాయి, ఏముంటాయి చెప్పి నాకు అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు, చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు ఇక్కడ హైదరాబాద్ ఉన్నాయి కాబట్టి, వాళ్ళ ఆస్తులు లేకుంటే వాళ్ళ మంత్రుల ఆస్తులు హైదరాబాద్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని కాపాడుకో ఆస్తులు కాపాడుకోవడానికి రేవంత్ దగ్గర అయితే తాకట్టు పెట్టేశాడు మన రాయలసీమకు సంబంధించిన ఎత్తిపోతల ప్రాజెక్ట్. ఖచ్చితంగా ఇదైతే జగన్మోహన్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ వచ్చేసి మాట్లాడడం చూసాం. ఎందుకంటే వాళ్ళ మామగారికి ఎన్నుపోటు ఎలా పొడిచాడు, ఇప్పుడు రా రాయలసీమ ప్రజలకు కూడా అలానే వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని అయితే చెప్పుకొచ్చారు. ఎత్తిపోతల పథకం సంబంధించి రాయలసీమకు సంబంధించి రాయలసీమకి చాలా అన్యాయం చేస్తున్నారు, రాయలసీమలో జ జన్మనిచ్చిన రాయలసీమకి అన్యాయం చేస్తున్నారు చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఆయన పుట్టింది చిత్తూరు ఏరియాలో కాబట్టి మరి జన్మనిచ్చిన రాయలసీమకి ఆయన అయితే అన్యాయం చేస్తున్నాడు, ద్రోహం చేస్తున్నాడు అయితే గట్టిగా అయితే కామెంట్ చేసుకుంటూ వచ్చారండి. ఒక రకంగా చెప్పాలంటే తాకట్టు పెట్టేసినట్టే ఒక రకంగా ఆల్రెడీ. ఎందుకంటే తెలంగాణ సీఎం డైరెక్ట్గా అన్న తర్వాత కూడా పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు ఎవరు బయటకు వచ్చి కూడా కనీసం దాని కౌంటర్ కూడా మాట్లాడలేదు. అలాంటిది ఏం లేదని అయితే చెప్పుకురాలేదు, ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి డైరెక్ట్గా నేనే చంద్రబాబు నాయుడిని రిక్వెస్ట్ చేశాను, మీరు అది ఆపేస్తేనే చాలా మంచిగా ఉంటుంది, మీతో మంచిగా మన సంబంధాలు మంచిగా బలంగా ఉండాలంటే మీరు అది ఆపేయమని నేను రిక్వెస్ట్ చేశాను, అందుకే చంద్రబాబు నాయుడు ఆపేసాడని అయితే చెప్తున్నాడు అది శిష్యుడు రేవంత్ రెడ్డి. మరి దీనిపైన అయితే కౌంటర్ ఇవ్వాలి కదా. రాయలసీమ అలాంటిది ఏం చర్చలు ఏం జరగలేదు, అదంతా అబద్ధం అని చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి. అది ఏం లేదండి, సైలెంట్ కూర్చున్నారు, నిమ్మక నీరెత్తట్టు కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు అయితే. దీనిపైన అయితే జగన్మోహన్ రెడ్డి అయితే గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసుకొచ్చారు. ఖచ్చితంగా ప్రశ్నించాల్సి ఉంటుంది, ఖచ్చితంగా ఆంధ్ర ప్రజలు దీన్ని ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉందండి. మిగతాగా మనకు తెలిసిందే లేదు, న్యూస్ పేపర్లు, టీవీ ఛానల్ అన్నీ నిద్రపోతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా సైలెంట్గా ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. టీడీపీ కానీ కూటమి కానీ ఒక రకంగా టీడీపీ టీడీపీ ఎంత తొక్కి బట్టి మీడియాని నారదీస్తుంది మీరు అర్థం చేసుకోవచ్చు. క్విక్ మని ఒక్క మాట కూడా రాయట్లేదండి, జస్ట్ ఏదో పైన పైన లేకుంటే ఎన్ని డిబేట్లు పెట్టాలండి, ఎన్ని డిబేట్లు పెట్టి దీని గురించి చర్చ జరపాలండి. ఒక తెలంగాణ సీఎం వచ్చేసి ఒక ఆంధ్ర సీఎంని నేను ఒక మాట అడిగాను, మీ ప్రజలకి రావాల్సిన నీళ్లు మీరు ఆపేసుకోండి అని ఒక మాట అడిగితే ఆంధ్ర సీఎం ఒప్పుకో ఒప్పేసుకున్నారంట. ఇది ఎంత పెద్ద చర్చ చెప్పండి. వాళ్ళకి చర్చ ఏమని జరిగింది రీసెంట్గా టీవీ ఛానల్స్లో? నేను కనీసం పవన్ కళ్యాణ్ వచ్చని మాట్లాడతాడు, లేకుంటే లోకేష్ అని వచ్చి దాన్ని ఖండిస్తారనుకుంటే ఒక్కరు కూడా ఖండించలేదండి. మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు నాకైతే. ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే చరిత్రహీనుడుగానే మిగిలిపోతాడు ఇలాంటి ఇది మటుకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇది కనీసం ఎత్తిపోతల పథకం ఆగుతుందా లేదో పక్కన పెట్టేస్తే, ఒకవేళ ఆగిందనుకోండి ఒకవేళ ఆగిందనుకోండి, ఆగితే మటుకు ఖచ్చితంగా చరిత్రలో చరిత్రహీనుడుగానే చంద్రబాబు నాయుడు అయితే మిగిలిపోతాడు. ఎందుకంటే ఇది రాయలసీమ ప్రజలకే అన్యాయం చేసినట్టు. ఎందుకంటే రాయలసీమ ప్రజలు ఇప్పటికే కష్టాల్లో ఉన్నారు. వర్షాలు లేక, భూములు నీ తాగడానికి నీళ్లు కూడా లేక ఎంత ఇబ్బంది పడుతుందో మనం చూసాం కొన్ని సంవత్సరాలుగా, కొన్ని పదుల సంవత్సరాలుగా. అలాంటిది ఒక మంచి అవకాశం ఉన్న టైంలో ఇలా తీసుకెళ్ళి తెలంగాణ సీఎంకి తాకట్టు పెట్టడం అనేది రాయలసీమ ప్రజల యొక్క నీళ్ళని అనేవి చాలా చాలా దారుణమైన విషయం. ఖచ్చితంగా దీనిపైన అయితే ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రశ్నించండి.